పార్లమెంట్ శీతాకాలం సమావేశాల్లో ఎస్ఆర్ ప్రతిష్టంభన నెలకొంది. విపక్షాల ఆందోళనతో దపదపాలుగా వాయిదా పడుతూ వస్తోంది. లోక్సభలో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణకు వివరణ ఇవ్వాలంటూ సభ్యులు డిమాండ్ చేశారు. అంతటితో ఆగలేదు. వెల్లలోకి దోసికెళ్లి ఓటు చోరీ నినాదాలతో హోరెత్తించారు. బహిరంగంగా ఓట్ల చోరీ జరుగుతుందని ఆధారాలతో కూడిన పత్రాలను మీడియా ద్వారా చూపించినా ఎన్నికల కమిషనర్ నుంచి స్పష్టమైన సమాధానం రావడం లేదంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దేశం పరిస్థితి ప్రమాదంలో ఉందని, ప్రజలు మూకుమ్మడిగా నరేంద్ర మోదీ చేస్తున్న మోసాలను ఎదిరించకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తోందని ఇండియా కూటమి సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. లోక్సభ ప్రారంభం నుంచి సభ్యులు ఓట్ల చోరీపై పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీనిపై స్పష్టమైన వివరణ ఇచ్చేంత వరకు మా ఆందోళన ఆగదంటూ హెచ్చరిస్తూ ప్లకార్డులను ప్రదర్శించారు. స్పీకర్ ఓం బిర్లా పదే పదే విజ్ఞప్తి చేసినా లోక్సభలో ఇండియా కూటమి ఎంపీలు పట్టువీడలేదు. తొలుత సభ 2 గంటల వరకు వాయిదా పడింది. వాయిదా అనంతరం అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లతో తన ఛాంబర్లో ఓం బిర్లా భేటీ అయ్యారు. సభా కార్యకలాపాలకు అడ్డుపడొద్దని కోరారు. నిర్ణీత అజెండా ప్రకారం ముందుకు వెళదామని సూచించారు. అయినా విపక్షాలు వెనక్కి తగ్గలేదు. వాయిదా పడిన లోక్సభ తిరిగి ప్రారంభం కావడం మళ్లీ ఇండియా కూటమి సభ్యులు ఆందోళన కొనసాగించారు. దీంతో మరో 2 గంటల వరకు వాయిదా పడింది. విపక్షాల ఆందోళన పర్వంతో స్పీకర్ సభను మరోసారి వాయిదా వేశారు. బీహార్ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక ఓట్లతో గెలవడంపై ఇండియా కూటమి తప్పుపడుతోంది. ఆ గెలుపు గెలిపే కాదని అక్రమ పద్ధతిలో గెలిచారంటూ మండిపడుతున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచే సత్తా మీరు దొంగ పద్ధతిలోనే గెలవాలి తప్ప మీకు మరొక మార్గం లేదంటూ దుయ్యబడ్డారు. ఎట్టకేలకు పార్లమెంట్లో ఎస్ఆర్పై చర్చకు లైన్ క్లియర్ అయింది. ఎన్నికల సంస్కరణలో భాగంగా ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణపై చర్చించాలంటూ అఖిలపక్ష భేటీలో అధికార విపక్షాల మధ్య ఏకాభిప్రాయం కుదిరింది. 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ప్రస్తుతం ఎస్ఆర్ కొనసాగుతోంది. సర్వే పేరిట ఓట్లు చోరీ జరుగుతుందని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీనిపై పార్లమెంట్లో చర్చ చేపట్టాలని ఆందోళన చేపట్టారు. దీంతో గత 2 రోజులుగా శీతాకాలం సమావేశాల్లో ప్రతిష్టంభన నెలకొంది. ఈ క్రమంలోనే కేంద్రం ఇరుపక్షాల ఫ్లోర్ లీడర్లు స్పీకర్ సమక్షంలో సమావేశమై చర్చించారు. ఎన్నికల సంస్కరణలో భాగంగా ఎస్ఆర్పై చర్చించాలని నిర్ణయించారు. డిసెంబర్ 10న లోక్సభలో దీనిపై చర్చ జరగనుంది. దీనిపై కేంద్ర న్యాయశాఖ మంత్రి సమాధానమివ్వనున్నారు.
कृपा करके आप क्यों बार बार एसआईआर के बारे में बोल रहे हैं? एसआईआर के ऊपर चर्चा होगा बोला है। ये तरीका जनता पसंद नहीं करती है आपका तरीका। आप सदन नहीं चलाना चाहते हैं, इसीलिए सदन की कार्यवाही कल दिनांक 3
పార్లమెంట్లో ప్రతిపక్ష ఎంపీలు బీహార్ ఎన్నికల రోల్స్ సవరణను వ్యతిరేకిస్తూ ఓటు చోరీ జరిగినట్లు ఆరోపిస్తూ చేసిన నిరసన ఢిల్లీ కోటకు తగిలింది. ఇప్పుడు ఈ ఓటు చోరీ అంశం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ నినాదాలు ఓటర్ల ప్రయోజనాలను కాపాడటానికి మరియు ఎన్నికల ప్రక్రియను న్యాయబద్ధతను నిర్ధారించడానికి ఒక రాజకీయ చర్యగా ప్రజలు భావిస్తున్నారు. ఆగస్టు 8, 2025లో ప్రతిపక్ష ఎంపీలు ఈ నినాదాలు చేశారు. బీహార్ ఎలక్టోరల్ రోల్స్ను సవరించడంపై సంతృప్తితో ఎన్నికల ప్రక్రియలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలున్నాయి. ఓటు దొంగతనం మరియు ఓటు దొంగ, గద్దె దొంగ వంటి నినాదాలు వినిపించినా ఎన్నికల సంఘంగాని, నరేంద్ర మోదీగాని, అమిత్ షా గాని సరైన సమాధానమివ్వడంలో పూర్తిగా విఫలమైనట్లు వాస్తవ పరిస్థితులు అద్దం పడుతున్నాయి. ఇప్పటికీ కూడా రాహుల్ గాంధీ ఓట్ల చోరీపై ప్రశ్నిస్తున్నా ఏ ఒక్కదానికి కూడా సంతృప్తి చెందే సమాధానం ఇవ్వలేక ఎన్నికల సంఘం దాడుమూతలు ఆడుతుందన్న వాదనలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా రాహుల్ గాంధీ ప్రశ్నలకు సరైన సమాధానాలిచ్చేంతవరకు ఓటు చోరీ నిందలు భరించాల్సిందే అంటూ ప్రజలు వ్యాఖ్యానిస్తున్నారు.